నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం రాజవోలు గ్రామంలో బంకు నిర్వహిస్తున్న ఓ మహిళ మెడలో బంగారు గొలుసులు తస్కరించిన ఇద్దరు ముద్దాయిలను నలభై ఎనిమిది గంటల్లో సంగం సర్కిల్ పోలీసులు పట్టుకున్నారు. ఈ విషయమై ఆత్మకూరు డీఎస్పీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించి డీఎస్పీ కె వేణుగోపాల్ వివరాలు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో Sangam circle C I K Vemareddy, A S Peta S I K Prasad రెడ్డిలు పాల్గొన్నారు. ఈ దొంగతనాన్ని నలభై ఎనిమిది గంటల్లోనే ఛేదించి దొంగలను పట్టుకున్న పోలీస్ సిబ్బందికి రివార్డు ఇస్తున్నట్లు డీఎస్పీ వేణుగోపాల్ తెలిపారు.
ఈ నెల పంతొమ్మిదవ తేదీ ఆరు గంటల సమయంలో ఏఎస్పేట మండలం రాజవోలు గ్రామంలో కైటే పెంచలమ్మ అనే మహిళ ఒక బంకు పెట్టి బంకు పెట్టుకొని ఉంటే అదే సమయంలో ఇద్దరు వ్యక్తులు పల్సర్ వెహికల్లో వచ్చి సిగరెట్ కావాలని అడిగి ఆమె మెడలో ఉన్న రెండు చిన్న చైన్లు స్నాచ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా కేసు కూడా నమోదు చేయడం జరిగింది. ఇమ్మీడియట్లీ మా ఎస్ఐ గారు, మా సిఐ వేమారెడ్డి గారు ఇద్దరు కూడా దర్యాప్తు ముమ్మరం చేసి ఈ దినం తొమ్మిది పది గంటల సమయం తొమ్మిది తొమ్మిది గంటల సమయంలో ఉదయం ఇద్దరు మోటార్ సైకిల్ వ్యక్తులు దొంగతనం చేసి ఇద్దరు వ్యక్తులు మోటార్ సైకిల్ వస్తుంటే వాళ్ళని పట్టుకొని విచారించి వాళ్ళ దగ్గర దొంగతనం చేసిన సొమ్ములు రికవరీ చేయడం జరిగింది. వాళ్ళ పేర్లు బద్దపూడి నాగేంద్ర, ఇంకొక వ్యక్తి మొగిలికుంట్ల రాజశేఖర్, ఇద్దరు అంటే పల్సర్ వెహికల్ వచ్చిన ఇద్దరు కూడా వాళ్ళిద్దరిని ఈరోజు అరెస్ట్ చేసి దొంగతనమైన సొమ్ములు రికవరీ చేయడం జరిగింది. ఈ కేసులో ముఖ్యంగా మా సిఐ గారు వేమారెడ్డి, ఎస్ఐ రెడ్డి ఇద్దరు కూడా నలభై ఎనిమిది గంటల్లో ఈ కేసును ఛేదన చేయడం జరిగింది. ఈ వీళ్ళని పట్టుకోవడంలో టెక్నాలజీ కూడా వాడడం జరిగింది. దీంట్లో కష్టపడిన వారందరికీ కూడా సూటబుల్ రివార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ఇలాంటి నేరాలు జరగకుండా అన్ని చర్యలు తీసుకోవడం మా సబ్ డివిజన్లో జరుగుతుంది. పట్టణం వచ్చేసి ఇక్కడ మన పొట్టిపాల గ్రామం, నెల్లూరు రూరల్ మండలం ఒక అతను బుద్ధపూడి నాగేంద్ర అని, రెండవ అతను వచ్చి మెలుగున్న రాజశేఖర్, అతను వచ్చేసి ఇబ్రహీంపేట బిట్రగుంట. వీళ్ళు ఎక్కడ పట్టుకున్నారు సార్? వాళ్ళని వచ్చేసి ఈరోజు పుట్టిపాలెం ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద అరెస్ట్ చేయడం జరిగింది. ఆ పల్సర్ వెహికల్ కూడా సీజ్ చేయడం జరిగింది. నేర చరిత్ర అంటే పెద్ద దొంగతనం కేసులో ఏం లేదు, కానీ ఆ పొట్టిపాలెం నాగేంద్ర వచ్చి ఏరే కేసులో ఉన్నాడు. వేరే చిన్న చిన్న థెఫ్ట్, రేటింగ్ రైటింగ్ కేసులు, హర్ట్ కేసులు ఇట్లా దాంట్లో ఉన్నాడు. ఈ దొంగతనం కేసులు అయితే లేదు. అయినా దీని మీద కొంత విచారించడం జరుగుతుంది.